Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేను వచనాన్ని చూసుకుందాం. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సువార్తను ప్రకటిస్తా ఉన్నారు, దేవుని రాజ్యమును ప్రకటిస్తా ఉన్నారు. ప్రభు చెప్తా ఉన్నారు, కాలము సంపూర్ణమై ఉన్నది, యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా రాబోతున్నారు. మరి లోకానికి ఆయన తీర్పు తీర్చబోతా ఉన్నారు. ప్రతి వ్యక్తి తాను చేసిన క్రియలను బట్టి ప్రభు లెక్క అడుగుతాడు. కాబట్టి నమ్మి విశ్వసించి సువార్తను నమ్మినట్లయితే నీవు రక్షింపబడతావు. నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. నమ్మి బాప్తిజం తీసుకుని వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుందని బైబిల్ క్లియర్ గా చెప్తా ఉంది. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ బోధిస్తూ కాలము సంపూర్ణమైనది కదండి. మనుషులు వివిధమైన తంత్రములను కల్పించుకొని జీవిస్తా ఉన్నారు, వివిధ రకాల పాపములు చేస్తూ జీవిస్తా ఉన్నారు, లోకంలో పాపంలో పడిపోయి ఉన్నారు. మరి కాలం సంపూర్ణమైంది, దేవుడు రాకడ త్వరలో రాబోతుంది. మరి సిద్ధపడి ఉన్నామా అన్నది ఒకసారి మనం గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు సువార్తను నమ్మినావా, విశ్వసించినావా? యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడని, ఈ లోకానికి రక్షకునిగా వచ్చినాడని, నీ పాపం నిమిత్తమే ఆయన సిలువలో మరణించడాన్ని నీవు విశ్వసిస్తున్నావా, నమ్ముతున్నావా? నమ్మి నీవు బాప్తిజం తీసుకున్నావా? ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును అని లేఖనాలు చెబుతా ఉన్నాయి. నీవు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేస్తున్నావా? ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మారు మనస్సు పొందాలి. హల్లెలూయా. లోకమును పాపమును విడిచిపెట్టాలి. నీవు చేసే చెడ్డ కార్యములను విడిచిపెట్టాలి. దేవుని వైపు నీవు తిరగాలి. సువార్తను విశ్వసించి ఆ సువార్త ప్రకటిస్తున్న ఆ సేవకుల మాటలను విని నమ్మి మరి ఈ యొక్క క్రీస్తును, యేసుక్రీస్తు ప్రభువారిని నీ హృదయంలో చేర్చుకుంటే నీవు రక్షింపబడతావు. హల్లెలూయా. మరి రక్షింపబడ్డ నీవు దేవునికి సాక్షిగా ఈ లోకంలో జీవించాలి. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకంలో ఉన్నప్పుడు మరి అనేక మంది పాపులను ఆయన రక్షించినాడు కదండి. వారిని ఆదరించినాడు, వారిని ప్రేమించినాడు. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చినాడు. హల్లెలూయా. పాపులను ప్రేమించి వారిని రక్షించడానికే, నశించుచున్న దానిని వెతికి రక్షించడానికే ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. దాన్ని వెతుక్కుంటూ వచ్చినాడు కదండి. నశించే మానవులను వెతుక్కుంటూ ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. నీవు నశించుట ప్రభువుకి ఇష్టం లేదు కదండి. భూమి మీద ఉన్న ఏ వ్యక్తి కూడా నశించడము దేవుని యొక్క చిత్తము కాదు. ఈ వాక్యం వింటున్న నీవు నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. నీ హృదయంలో క్రీస్తుకు స్థానం ఇస్తే నీవు రక్షింపబడతావు. హల్లెలూయా. లేదండి, నేను తర్వాత చూస్తానండి, నాకు ఇప్పుడు అవసరం లేదండి అని నువ్వు వ్యవహరిస్తే దానికి బాధ్యత నీదే. మరి ఏ రోజు ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు కాబట్టి మరి మాటలు వింటున్న మీరందరూ కూడా రక్షణ లేని వారు రక్షింపబడి మరి ఆ రక్షణలో కొనసాగాలి. కొంతమంది రక్షింపబడ్డారు, బాప్తిజం తీసుకున్నారు, మళ్ళీ తిరిగి వెనుకకు వెళ్ళిపోయినారు. అలాంటి వారు కూడా మారు మనసు పొందాలి. మారు మనసు పొంది రక్షకుని దగ్గరికి రావాలి. తిరిగి నీవు ప్రభులో స్థిరంగా నిలబడాలి. హల్లెలూయా. నేను అనుకున్నది చేయలేదండి, నేను అడిగింది ఇవ్వలేదండి, నేను అట్లా అనుకున్న ఇట్లా జరిగిందండి, ఇవన్నీ విడిచిపెట్టండి. హల్లెలూయా. దేవుడు ఏది చేసినా మేలే చేస్తాడు. కొన్ని మనకు అనవసరమైన ప్రభు ఇవ్వడు, అవసరమైన ప్రభు మనకిస్తాడు. మా క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరతను ప్రభు తీరుస్తాడు. అన్నిటికంటే ముఖ్యమైనది రక్షణ భాగ్యము. అది నీకు అనుగ్రహించినాడు. ఇది ఉచితమే కాబట్టి దీన్ని గట్టిగా పట్టుకొని మీ రక్షణలో మీరు కొనసాగండి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని రక్షించుకోండి. పాపంలో, శాపంలో, లోకంలో ఉంటున్న బిడ్డలు మారాలి, మారు మనసు పొంది క్రీస్తును ఎరిగి బాప్తిజం తీసుకొని నీకు సాక్షిగా బ్రతకాలి. ప్రార్థనలో పట్టుదల కలిగి జీవించాలి. ప్రభు వైపు చూస్తూ పరిశుద్ధతలో ముందుకు సాగే కృప నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.